గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మన భారతదేశ ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి యొక్క పరిపూర్ణమైన ఆశీస్సులు, సపోర్టుతో మంచి సుపరిపాలనని ప్రజలందరికీ కూడా అందిస్తున్నామని చెప్పడానికి సంతోషిస్తున్నాం. ముఖ్యంగా కానీ చూసుకున్నట్లయితే ఎంతో ఆర్థిక విధ్వంసానికి గురైనటువంటి ఆంధ్రప్రదేశ్ని మంచి దిశ కలిగినటువంటి నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నేతృత్వంలో ఆర్థిక విధ్వంసం గురైనప్పటికీ కూడా వారికి ఉన్నటువంటి పరిజ్ఞానం, అనుభవం, అపారమైనటువంటి అనుభవంతో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సమర్థవంతంగా, అద్భుతంగా ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా ప్రజలందరికీ కూడా మంచి పరిపాలన అందిస్తున్నారు. ముఖ్యంగా కానీ చూసుకున్నట్లయితే ఆ రోజున ఎలక్షన్ ముందు కానీ చూస్తే అస్తవ్యస్తంగా ఉన్నటువంటి పరిస్థితులు ఖచ్చితంగా చక్కదిద్దుతామని చెబుతూ సూపర్ సిక్స్ అనేది ఒక ఆరు పథకాలను తీసుకుని ఖచ్చితంగా ఇవి అమలు చేస్తాం, ప్రజలందరికీ కూడా సుపరిపాలన అందిస్తామని చెప్పి ఆ రోజున సెంట్రల్ ఆఫీస్ నుంచి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు చెప్తే స్థానికంగా కూడా ఇక్కడ కూడా నేను కానివ్వండి, నా శ్రీమతి బత్తుల వెంకటలక్ష్మి కానివ్వండి, మీ గ్రామాలకు వచ్చినప్పుడు సూపర్ సిక్స్ అమలు చేయడంతో పాటు స్థానికంగా ఉన్న సమస్యలు పరిష్కరిస్తామని కూడా చెప్పాం. ఆ యొక్క మాటతో స్థానిక నాయకులందరూ కూడా తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి సీనియర్ నాయకులు, లోకల్ లీడర్స్ అందరూ కలిసి నమ్మి ఎంతో అభిమానంతో, ప్రేమతో మీ యొక్క ఆశీర్వచనాలు నాకు అందజేసి అసెంబ్లీకి పంపించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే ఎలక్షన్ ముందు చెప్పామో అవన్నీ కూడా తప్పనిసరిగా జరిపించి తీరుతామని ఆ రోజు చెప్పిన మాటని నిలబెట్టుకుంటూ ఈ రోజు తొంభై ఐదు శాతం పనులన్నీ కూడా పూర్తి చేశాం. నాతో పాటు బొడ్డు వెంకటరమణ చౌదరి గారు కూడా ఆ రోజున మీ గ్రామంలో కూడా తిరిగి ప్రతి ఇంటికి కూడా సూపర్ సిక్స్ అమలు చేస్తాం, మంచి పరిపాలన మీకు అందిస్తాం, ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే అన్ని ఇబ్బందులు కూడా తీరుస్తాం, కూటమి ప్రభుత్వాన్ని నమ్మండి అని చెప్పి ఆ రోజు బొడ్డు వెంకటరమణ చౌదరి గారు తెలుగుదేశం పార్టీ తరఫున కూడా విస్తృతంగా ప్రసారం చేసినటువంటి విషయం మనందరికీ తెలుసు. అలాగే చూస్తే ఇక్కడ ఆ రోజు చెప్పిన దాని ప్రకారం పెన్షన్లు ఖచ్చితంగా ఈ యొక్క వెయ్యి రూపాయలు పెన్షన్లు పెంచుతాం, వికలాంగులకు రెండు వేల రూపాయలు పెంచుతాం, ఎవరైతే మంచాన్ని పడి లేవలేని స్థితిలో ఉన్నారో వారికి పదిహేను వేల రూపాయలు చేస్తామని ఆ రోజు మాట ఇచ్చాం.
ఇచ్చిన దాని ప్రకారం యొక్క ఒకటవ తేదీనే మొట్టమొదటి నెలలో గెలిచిన వెంటనే, కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఏదైతే మాట చెప్పామో ఖచ్చితంగా ఆ మాటని ప్రభుత్వం రావడానికి ముందు రెండు నెలల ముందుకు వెళ్లి ఆ యొక్క ముందు రెండు నెలల నుంచి కూడా ఏప్రిల్ మేది కలిపి జూన్ లో పెన్షన్ మూడు నెలలు కూడా బకాయిలతో సహా చెల్లించాం. ఇచ్చిన మాటను పెన్షన్ ని ఖచ్చితంగా అమలు చేసినటువంటి ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నేను. అదే విధంగా చూస్తే ఇసుక అనేది ఇసుకే బంగారం ఆయరా అనేది మనం ఎప్పటి నుంచో చూస్తున్నారు. ఈ వంగలపూడే చాలా ప్రదేశాలకు ఇసుకను సప్లై చేస్తుంది. చివరికి మా గ్రామంలో కోరుకొండ బంధంలో ఉన్న మా గాదరాడి గ్రామంలో ఇల్లు నిర్మించాలన్నా గుళ్ళు నిర్మించాలన్నా కానీ ఇదే వంగలపూడి నుంచి తీసుకొస్తుంది. ఆ రోజుల్లో కూడా అనుకునేవాళ్ళు, ఈ వంగలపూడి ఎంత అదృష్టమైన ఊరురా, మనకి ఇసుక కావాలంటే గుడికి కూడా అక్కడ వంగలపూడి నుంచి వస్తుందని ఆ రోజుల్లో కూడా చాలా గొప్పగా మేము విన్నవాళ్ళు. కానీ ఇక్కడ ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉచితంగా ఇసుక ఇచ్చాం. అదే విధంగా చూస్తే మన గ్రామంలో కూడా ఆ ఇసుకను ట్రాక్టర్లో లోడ్ చేయడానికి కూడా చాలా మంది కార్మికులు కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పని దొరికింది. గడిచిన ఐదేళ్ళు కానీ చూస్తే ఎవరికి ఇసుకలో పని చేసుకోవడానికి పని కూడా దొరకలేదు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇసుకలో పని చేసుకుని లోడింగ్ కి అన్లోడింగ్ కి కూడా కార్మికులు రూపాయి డబ్బులు సంపాదించుకోవడానికి కూడా అవకాశం ఇస్తూ ఎవరైతే ఇల్లు నిర్మాణం చేసుకుంటున్నారో ఏ విధమైన నిర్మాణం అయినప్పుడు కూడా ఉచిత ఇసుకని మనం సప్లై చేసినటువంటి ఏకైక ప్రభుత్వం ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అలాగే చూస్తే మన సోదరులందరికీ కూడా మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పాం. మూడు సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా ఇస్తాం. ఏదైతే మన ఆడబిడ్డలకి కన్నీళ్లు తొడవాలి, కట్టెల పొయ్యి మీద వంట చేయకూడదు, కనీసం మూడు సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా ఇవ్వాలని చెప్పి ఆ రోజు కూటమిగా ఉన్నటువంటి నాయకులందరూ నిర్ణయం తీసుకుంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా అర్హులైన వాడు మూడు సిలిండర్లు కూడా ఉచితంగా ఇచ్చామని మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాను నేను. అలాగే చూస్తే ఈ యొక్క ప్రాంతంలో కూడా ధాన్యం పండించే రైతులు ఉన్నారు. గతంలో ధాన్యం కొనుగోలు చేయాలంటే అష్ట కష్టాలు పడేవారు. ధాన్యం కొనుగోలు కోసం ఎలా ఉండేదంటే పడికాపులు కాసుకుని కళ్ళాల దగ్గర కాపలాలుండి కన్నీళ్లు పెట్టుకున్న రోజుల్లో మనం చూసాం. ఆ రోజుల నుంచి ఈ రోజు రైతన్న కళ్ళలో ఆనందాన్ని చూస్తున్నాం. గోతాల కోసం రోజుల తరబడి వెయిట్ చేశారు. అలాగే ధాన్యం కొనుగోలు కోసం రోజుల తరబడి వెయిట్ చేశారు. ధాన్యం కొనుగోలు చేసిన తర్వాత ధాన్యం తాలూకు డబ్బుల కోసం నెలల తరబడి వెయిట్ చేసినటువంటి రోజుల్ని మనం చూసాం. నేను కూడా ధాన్యం కొనుగోలు కోసం ధర్నాలు చేశాను ఆ రోజుల్లో. గోతాలు ఇవ్వండి మహాప్రభు అని చెప్పి ధర్నాలు చేశాను ఆ రోజుల్లో. అలాగే ధాన్యం కొనుగోలు చేయండి మహాప్రభు అని చెప్పేసి ధాన్యం కోసం హైవే రోడ్డులో కూడా మేము బంద్ చేసి ఆ రోజునే ధర్నా చేస్తే మా మీద కేసులు, నన్ను బత్తుల వెంకటలక్ష్మి గారిని మాతో ఉన్నటువంటి నాయకుల్ని ముప్పై ఆరుగురి మీద కేసులు పెట్టి లోపల పడేసిన పరిస్థితి కూడా ఉంది. అయినా సరే ధాన్యం కొనుగోలు చేయలేదు. అంతేకాకుండా చూస్తే కొనుగోలు చేసిన ధాన్యానికి కూడా ఎక్కడో డెబ్బై ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి రైస్ మిల్కి ఆ రోజున మనకి ట్యాక్స్ చేసేవారు. దానికి దారి ఖర్చులు కూడా మనకే చేతి డబ్బులు రైతానే పడేవి. అలాంటి పరిస్థితి నుంచి ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ధాన్యం ఉంది అని అంటే ఇమీడియట్ గా కొనుగోలు చేస్తున్నాం. గోతాలకి కుదవలేదు, పంట ఇంకా చేతికి రాకముందే ధాన్యం కొనుగోలు ప్రారంభిస్తున్నాం. ఎవరు రావాలని కాదు, మిగతా స్థానికంగా ఉన్నటువంటి కూటమి నాయకులందరూ కలిసి ఆ యొక్క ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించి ఇమీడియట్ గా ధాన్యం కొనుగోలు చేయమంటున్నాం. ఎక్కడ కూడా రైతు మా దగ్గర గింజ ధాన్యం మిగిలిపోయింది, ఒక గింజ మిగిలిపోయింది అనే శబ్దం వినిపించకుండా ప్రతి గింజని కూడా కొనుగోలు చేసాం గడిచిన రెండు పంటల్లో కూడా. అదే విధంగా చూస్తే ధాన్యం డబ్బుల తాలూకా ఒక్క రైతు కూడా వంద రూపాయలు కూడా నాకు బాకీ ఉందనే మాట ఎక్కడ వినిపించకుండా నలభై ఎనిమిది గంటల్లో ఇస్తానన్న డబ్బులు ఇరవై నాలుగు గంటల్లోనే రైతులందరి ఖాతాల్లో జమ చేసి సుపరిపాలన అందించామని మరోసారి గుర్తు చేస్తున్నాం. అదే విధంగా చూస్తే ఎక్కడా కూడా ట్రాన్స్పోర్టేషన్ ఛార్జీలు లేవు. అధికారులందరూ కూడా బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. టార్గెట్ అయిపోయిందని అంటే ఇమీడియట్ గా టార్గెట్ ఇచ్చి కూడా ప్రతి గింజని కూడా కొనుగోలు చేస్తున్నాం. దళారీ వ్యవస్థ లేదు, మధ్యవర్తులు లేరు. అద్భుతంగా ధాన్యం రైతులకి రైతన్న కళ్ళల్లో ఆనందం చూడటమే కూటమి ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుని ఒక రైతు బిడ్డగా స్థానికంగా కూడా రైతు కళ్ళల్లో ఎక్కడ కన్నీళ్లు కనపడకూడదు, రైతుకి ఆనందం మాత్రమే కనిపించాలని చెప్పి శక్తివంతంగా అక్కడ పనిచేస్తూ ఈ రైతుల కళ్ళల్లో ఆనందాన్ని ఈ రోజు చూస్తున్నాం. అలాగే గత సంవత్సరం ఈ యొక్క పంటలు మునిగిపోయిన పంటలు వేసినప్పుడు ఆ రోజు పంటలు మునిగిపోతే ఆ రోజు అసెంబ్లీలో ఉన్నాం. ఆ రోజు అసెంబ్లీలో ఉండగా మా సీతానగరం ముగిలి ముందు మునిగిపోతుంది మహాప్రభు అని చెప్పి గొంతెత్తి మీ రాజానగరం నియోజకవర్గ ప్రజలందరూ నాకు ఎంతో ప్రేమతో అభిమానంతో ఓటు వేసి నన్ను అసెంబ్లీకి పంపిస్తే ఈ యొక్క రాజానగరం నియోజకవర్గ ప్రజలందరూ గొంతునై ఆ రోజు అసెంబ్లీలో మా రాజానగరం నియోజకవర్గంలో సీతానగరం మండలం మునిగిపోతుందని చెప్పి అసెంబ్లీలో చెప్తే ఇమీడియట్ గా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మంత్రుల బృందం వెళ్ళి ఒక్కసారి మునిగిపోతుందని చెప్తున్నాడు రాజానగరం ఎమ్మెల్యే పరిస్థితిని చూసిరండి అని చెప్పి పంపించారు. ఆ రోజు అచ్చెన్నాయుడు గారు ఇమీడియట్ గా వచ్చారు మన దగ్గరికి, వచ్చి ఈ ప్రాంతాన్ని పరిశీలించారు. ఆ రోజునే కొంచెం లేట్ అయినప్పుడు కూడా నష్టపరిహారం ప్రతి రైతు ఖాతాలో కూడా ఎవరైతే నష్టపోయారో ఆరు కోట్ల తొంభై లక్షల రూపాయలని రైతు ఖాతాలో జమ చేశాం. ఎప్పుడు కూడా చరిత్రలో ఇన్పుట్ సబ్సిడీ ఏ రోజు రాలేదు. కానీ రైతుల పక్షపాతిగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం పనిచేస్తుందనే దానికి నిదర్శనంగా ఆ రోజు రైతు ఖాతాలో ఏదైతే నష్టపోయిన రైతు ఉన్నారో వాళ్ళ డబ్బులు కూడా సక్రమంగా వేసామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే విధంగా చూస్తే మహిళలకు ఉచిత బస్సు, మహిళలకు ఎప్పుడో చెప్పారు ఆయన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు బాగా ఆయన చెప్పిన విషయం ఏంటంటే, మా యొక్క ఆడపడుచులందరికీ కూడా ఉచితంగా బస్సు ఇవ్వాలి. ఉచితంగా బస్సులో వెళితే కొంతమంది ఇబ్బంది పడుతున్నారు, ఆ ఇబ్బంది పడకూడదు. అమ్మగారి ఇంటికి వెళ్లాల్సి వస్తుంది, బంధువుల ఇంటికి వెళ్లాల్సి వస్తుంది, ఎక్కడికైనా వెళ్ళాలంటే ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఉచిత బస్సు ఇస్తానని చెప్పారు. అదే విధంగా ఇచ్చిన మాట ప్రకారం ఉచిత బస్సును కూడా చక్కగా ఏర్పాటు చేశామని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. అదే విధంగా సాగునీరు విషయం ఉంది. రెండు పంటలకి కూడా పుష్కలంగా సాగునీరు ఇస్తాం. ఎక్కడైనా కాలువలు ఉంటే ఈ పైన ఉన్నటువంటి తొలిగడ్డ కానీ చూసుకున్నట్లయితే ఉదయ్ గారు వచ్చి ముందే కత్తెట్టుకుని కూర్చుంటారు, ఖచ్చితంగా మాకు కాలువలు బాగు చేయండి అని చెప్పి. ఆయన బండి వేసుకుని కాలువ కొట్లను తిప్పి మరి కాలువలు బాగు చేసేదాకా విడిచిపెట్టలేదు. రెండేళ్లు కూడా రైతులు సహకారంతో రెండేళ్లు కూడా తొలిగడ్డ కూడా క్లియర్ చేసి ఆ యొక్క కాలువలన్నీ కూడా మనం చక్కగా నీరు సాగునీరు అందించినటువంటి ప్రభుత్వం కూడా ప్రభుత్వం ఈ సందర్భం తెలియజేస్తున్నాం. అదే విధంగా చూస్తే పల్లె పండగ పల్లె పండగ పేరుతో గత ఏడాది ఐదు వేల కోట్ల రూపాయలతో రోడ్లు వేసాం. కొన్ని రోడ్లు ప్రాసెస్ లో ఉన్నాయి. ఎప్పుడు మనకి రోడ్లు ఏంది, ఏదైతే సీతానగరం నుంచి పురుషోత్తపట్నం వరకు రోడ్డు ఉందో ఆ రోడ్డును కూడా మనం వేసుకుంటున్నాం. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతం అయితే అంతరాయం జరుగుతుంది, మీకు రాకపోకలకు ఇబ్బంది జరుగుతున్నాయి. చాలా మంది గట్టు మీద ఉన్నటువంటి ఊళ్ళలో ఉన్నటువంటి తెలుగుదేశం జనసేన నాయకులు ప్రతిసారి నా దృష్టికి తీసుకొస్తున్నారు, మాకు ఇక్కడ బస్సు తిరగడానికి ఇబ్బంది అవుతుందని చెప్పి. కానీ కొన్ని రోజులు తప్పదు, రోడ్డు అయితే మళ్ళీ రాబోయే ఇరవై రోజులు కూడా స్ట్రాంగ్ గా ఉండే విధంగా కూడా రోడ్డు వేస్తున్నాం. కానీ రోడ్డు వేయడం ఒకేసారి బస్సులు తిరగడం అనేది కష్టమైన పని కాబట్టి మీరందరూ రెండు మూడు నెలలు సహకరిస్తే రోడ్డు పూర్తి స్థాయిలో మీకు పూర్తి చేసి అప్పగిస్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. నేను పద్నాలుగున్నర కోట్లు పెట్టి మీకు రోడ్డు ఇచ్చాం. ఇప్పటి వరకు చరిత్రలో ఎప్పుడు ఆ రోడ్డు ముఖం ఎప్పుడో చూసినటువంటి రోడ్డు అది. ఈవేళ పద్నాలుగున్నర కోట్లు ఇచ్చాం ఒక్క రోడ్డు, గట్టు మీద రోడ్డుకి. ఆ రోడ్డు పూర్తయితే మిగతా అన్ని కూడా ఒకటొకటి చేసుకుంటూ వస్తామని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాం. అలాగే చూస్తే చాలా మందికి తెలుసు, ఇక్కడే ఇక్కడే ఉండి ఓ రోజు ఎలక్షన్ ముందు మాట్లాడండి మీ అందరితో, భూ చట్టాన్ని రద్దు చేస్తాం, ఖచ్చితంగా మీ భూములు ఇళ్ల పట్టాలు అన్ని మీ ఒరిజినల్. ఈ యొక్క జగన్ గాని ఆవేళ జగన్ ఆలోచించిన దాని ప్రకారం భూ చట్టంలో కానీ చూస్తే మీ ఒరిజినల్ దస్తావేజ్, మీ ఒరిజినల్ పాస్ బుక్లు ఉండవు, మీ ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఏది కూడా మీ దగ్గర ఉండవు. చివరికి సరిహద్దు రాళ్ళు కూడా అతని ఫోటో వేసుకుని భూమి కూడా ఒక రోజు నాదే అంటాడు. అలాంటి చట్టం భూ చట్టం వస్తుందనే విషయాన్ని ఆ రోజు మీ అందరికీ చెప్పాం. మీకు అర్థమైంది, మీకు అర్థమైంది కాబట్టి ఏ ప్రభుత్వం ఉంటే బాగుంటుందో మీరు బాగా ఆలోచించుకుని నిర్ణయం తీసుకున్నారు. దాని ప్రకారం కూటమి ప్రభుత్వం రాగానే మొట్టమొదటి ఫైల్లో అది భూ చట్టం రద్దు అనేది కూడా పెట్టి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని ఈరోజు భూ చట్టాన్ని రద్దు చేసి మీ అందరి ఆస్తులు మీ దగ్గర ఉండే విధంగా కూడా చర్యలు తీసుకున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే చూస్తే కొన్ని ఇంటి లోన్లు ఇచ్చాం. రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో ఇళ్ల స్థలాలందరికీ కూడా అందరూ ఎదురు చూస్తున్నటువంటి విషయం, అందరూ ఎదురు చూస్తున్నారు. దాంతోపాటు మేమందరం కూడా ఎదురు చూస్తున్నాం ఆతృతగా.
మూడు సెంట్ల స్థలం గతంలో గత ప్రభుత్వ హయాంలో అయితే సెంటున్నర స్థలం మాత్రమే ఇవ్వడానికి ప్రభుత్వం ముందుకు వచ్చింది. అది కూడా అవకతవకలు అతుకుల బొందలాగే స్థలాలు ఇచ్చారు. ఎక్కడైనా ఇచ్చినా ఏదో పేపర్ ఇచ్చారు తప్ప సైట్ ఎక్కడుందో వీళ్ళకి తెలియదు, దాని సరిహద్దులు తెలియదు, పట్టాలు కూడా ఎవరు సంతకం పెట్టారో కూడా తెలియదు. సంబంధించిన అధికారులు కూడా సంతకాలు లేకుండా దొంగ పట్టాలు ఇచ్చి మిమ్మల్ని అందరినీ ఆ రోజు మోసగిస్తే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మంచి ఆలోచనతో కనీసం మూడు సెంట్లు గ్రామీణ ప్రాంతాల్లో ఇంటి స్థలం ఉండాలి. మూడు సెంట్లు లేకపోతే ఒక గేదె ఉంటది, గడ్డి మోపు ఉంటది, పుల్లల మోపు ఉంటది, సైకిల్ ఉంటది, ఒక మోటార్ సైకిల్ ఉంటది. ఎక్కడ పెట్టుకుంటారు వీళ్ళు, ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి కూడా మూడు సెంట్ల స్థలం ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం పూర్తిగా మంచి ప్రణాళికను సిద్ధం చేసింది. త్వరలో, అతి త్వరలో కూడా మనందరికీ కూడా ఎవరైతే ఈ యొక్క పేద కుటుంబాలు ఉన్నాయో అర్హులైన వారందరికీ కూడా మూడు సెంట్ల స్థలాన్ని మీకు ఇస్తామని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తున్నాను నేను. ఎవరు అధైర్యపడకండి, తొందరలో అది కూడా పూర్తి చేస్తారు. ఒక్కటొక్కటి ఆర్థిక విధ్వంసం, భయంకరమైనటువంటి ఆర్థిక ఒక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా విజన్ కలిగిన నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు కాబట్టి, ఒక మంచి విజన్ ఉన్న ఆలోచన ఉన్నటువంటి నాయకుడు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కాబట్టి మంచి ఆలోచనతో భారతీయ జనతా పార్టీతో పెట్టుకుని ఆ యొక్క భారతీయ జనతా పార్టీ సహాయ సహకారాలు తీసుకుని మోడీ గారి ఆశీస్సులతో ఆంధ్రప్రదేశ్ అద్భుతంగా మనం పరిపాలిస్తున్నటువంటి ప్రభుత్వాన్ని మనందరం చూస్తున్నాం. దాంట్లో భాగంగా మనందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఖచ్చితంగా ఇస్తాం. అదే విధంగా చాలా మంది తల్లులు వెయిట్ చేస్తున్నారు పెన్షన్ల కోసం, చాలా మంది వికలాంగులు ఉన్నారు, ఇంకా అదే విధంగా వృద్ధులు ఉన్నారు, అదే విధంగా చూస్తే వితంతువులు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా కొత్త పెన్షన్ త్వరలో శాంక్షన్ చేసి అర్హులందరికీ కూడా పెన్షన్లు అందజేస్తారని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ యొక్క పల్లె బాట ఈ యొక్క మీ గ్రామానికి వచ్చి మీ గ్రామంలో ఉన్న సమస్యలు మీ దగ్గర విని సంబంధించిన అధికారులతో మాట్లాడి సమస్యలు పరిష్కరించడానికి ప్రజా దర్బార్ అనే కార్యక్రమాన్ని పెట్టుకుని ఈ రోజు మీ గ్రామం వచ్చాం. ఏదైనా సమస్యలు ఉంటే అర్జీ రూపంలో తీసుకుని సమస్యలు పరిష్కరిస్తాం. అదే విధంగా చూస్తే ఈ యొక్క వంగలపూడి పెదకొండేపూడి రోడ్డు నా దృష్టిలో ఉంది. పలుమార్లు కూటమి నాయకులందరూ కూడా నా దృష్టికి తీసుకొచ్చారు. ఎందుకంటే వచ్చిన బడ్జెట్ డైరెక్ట్ గా పద్నాలుగున్నర కోట్లు ఒకేసారి ఈ రోడ్డుకి పెట్టాం కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. కానీ మార్చిలో నెక్స్ట్ బడ్జెట్ వస్తుంది. మార్చిలో వచ్చిన తర్వాత వంగలపూడి నుంచి పెదకొండేపూడి రోడ్డు అనేది పూర్తి చేసి అప్పగిస్తామని మరోసారి మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నాను. నేను ఏదైతే ఈ తొలిగడ్డ పంపింగ్ స్కీమ్ ఉందో రిపేర్ల గురించి, కాలువగా పర్మనెంట్ గా క్లీనింగ్ గురించి కూడా మన ఇరిగేషన్ లో మీటింగ్ జరిగింది. మనకి తొలిగడ్డ చైర్మన్ శ్రీనివాస్ గారు, అలాగే వైస్ చైర్మన్ జగపతి రాజు గారు కూడా వచ్చారు. వారి సమక్షంలో కూడా ఆ కెనాల్ క్లియరెన్స్ గురించి, గండిల క్లియరెన్స్ గురించి, మిగతా పంపులు కూడా పనిచేసే విధంగా కూడా కలెక్టర్ గారి సమక్షంలో జిల్లా రైతాంగ జిల్లా అధికారులందరి సమక్షంలో కూడా మాట్లాడడం జరిగింది. అది కూడా క్లియర్ చేస్తామని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, కూటమి నాయకులకు, అధికారులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సమస్య ఉంటే మీ యొక్క అర్జీ రూపంలో.